శ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 4 నుండి 9వ వచనం వరకు పౌలు ఫిలిప్పీ సంఘానికి ఉత్తరం రాస్తూ అన్నాడు, కావాలంటే నేను శరీరాన్ని ఆస్పదం చేసుకోవచ్చు, మరెవరైనా శరీరమును ఆస్పదం చేసుకోగోరిన ఎడల నేను మరి ఎక్కువగా చేసుకోవచ్చు. 8వ దినాన సున్నతి పొందాను. ఇశ్రాయేలు వంశపువాడనై బెన్యామీను గోత్రములో పుట్టి హెబ్రీయుల సంతానమైన హెబ్రీయుడనై ధర్మశాస్త్ర విషయము పరిసయ్యుడినై ఆసక్తి విషయము సంఘమును హింసించేవాడినై ధర్మశాస్త్రము వలని నీతి విషయము అనింద్యుడనై ఉండేవాణ్ణి. అయినా ఏవేవి నాకు లాభకరములై ఉన్నాయో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకున్నాను. నిశ్చయముగా నా ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకుంటూ ఉన్నాను. క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్రమూలమైన నా నీతిని కాక క్రీస్తునందలి విశ్వాసము వలననైన నీతి, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించే నీతి గలవాడనై ఆయన యందు అగపడే నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకుంటున్నాను. వింటున్నారా శ్రోతలు? పౌలు శరీరాధిక్యతలు తనకు ఎన్ని ఉన్నాయో వాటన్నిటినీ ఏకరువు పెడుతున్నాడు. ఇంచుమించు 7 ఉన్నాయి. మత విషయికమైన అర్హతలివి, ధర్మశాస్త్రీయమైన వ్యాయామంలో ఆరితేరిన వాణ్ణి. ఆ రోజుల్లో తానెంతో విర్రవీగాడు. ధర్మశాస్త్రంలో అప్పుడు తనొక ఘనాపాఠి. తార్సువాడైన సౌలుకు శారీరకమైన యోగ్యతలు తన సమకాలీనుల్లో అందరికంటే ఎక్కువగానే ఉన్నాయి. ఎన్ని ఆధిక్యతలు ఇలాంటివి ఉన్నా నాడుగాని నేడుగాని ఎవడూ రక్షించబడజాలడు. 8వ రోజున సున్నతి పొందాడు. మోషే ధర్మశాస్త్ర కాలంలో సున్నతి ఎంతో ప్రాముఖ్యమైన సంస్కారం. ప్రాతిపదికమైన యూద మతాచారం సున్నతి. తన 8వ ఏట సున్నతి పొందాడంటే అతడు స్వయాన పొందింది కాదు. తల్లిదండ్రులు తమ 8 ఏండ్ల శిశువుకు దేవాలయంలో సున్నతి చేయించారు. అనగా మతభక్తి గల తల్లిదండ్రులు పౌలుకున్నారు. మోషే ధర్మశాస్త్రమును వారంతా ఎంతో పాటించారు. తల్లిదండ్రులు అతణ్ణి అదే పద్ధతిలో పెంచారు. ఆ మాటకొస్తే యేసును పెంచిన మరియ యోసేపులు కూడా ఎంతో మతభక్తి గలవారే. మరియ యేసును కన్నది. మరియ యోసేపులు యేసు శిశువును దేవాలయానికి తీసుకువెళ్లి ఆయనకు సున్నతి చేయించారు.
పౌలు మతభక్తి ఆసక్తి గల యూద కుటుంబంలో పుట్టినవాడు. ఇది శరీరరీతిగా గర్వించదగ్గ విషయం అని అందరూ అనుకునేవారు. ఇశ్రాయేలు వంశం నాది. 100కి 100% పౌలు ఇశ్రాయేలీయుడు. ఇది మరో గర్వకారణం. కావాలంటే ఎవరైనా అతని వంశవృక్షాన్ని పరీక్షించవచ్చు. యూదమతవాదుల్లోనే కొందరున్నారు. వారిది మిశ్రమ జాతి. 100కి 100 పాళ్లు వారు ఇశ్రాయేలీయులు కారు. ఇశ్రాయేలు వంశావళిలో తన వంశం పేరు ఉంది. తన పుట్టు పూర్వోత్తరాలు ఎవరైనా దేవాలయ రికార్డుల్లో తనిఖీ చేయవచ్చు. అతనికి మరో ఘనత ఉంది. అతడు బెన్యామీను గోత్రికుడు. ఇశ్రాయేలు వంశంలో పేరెన్నికగన్న బెన్యామీను గోత్రం తనది. యాకోబు యొక్క గారాబు కుమారుడు బెన్యామీను. రాహేలు బెన్యామీనును కన్నది. కానుపులోనే తాను చనిపోయింది. కనగానే ఆ శిశువును గురించి వీడు నాకు వేదన పుత్రుడు అన్నది. కాని యాకోబు అతణ్ణి కుడిచేతి పుత్రుడు అన్నాడు. పెనూయేలు అనుభవానికి ముందు రాహేలు మీద అతనికి వల్లమాలిన ప్రేమ. ఇప్పుడు రాహేలు లేదు. శిశువైన బెన్యామీను రాహేలునే తలపింపచేస్తున్నాడు. రాహేలు కన్న కొడుకు బెన్యామీను యాకోబుకు కుడిచెయ్యి లాంటివాడు. తన చేతి కర్ర, ఊతకర్ర. యాకోబు బెన్యామీను పైన ఎంతో ఆనుకున్నాడు. ఇశ్రాయేలును ఏలిన మొదటి రాజు బెన్యామీను గోత్రం నుంచే వచ్చాడు. అతని పేరు సౌలు. తార్సువాడైన ఈ సౌలుకు ఆ సౌలు పేరే పెట్టారు. అందుకే ఈయన సగర్వంగా చెప్పుకున్నాడు, నేను బెన్యామీను గోత్రికుణ్ణి, నేను ఫలాని కుటుంబానికి చెందినవాణ్ణి, నా తండ్రి పెద్ద పేరు మోగిన పాస్టరు, మా సంఘం పేరు ప్రఖ్యాతులు గలది, అసలు ఈ ఆలయాన్ని కట్టించింది మా తాతగారు అంటూ కొందరు గొప్పలు చెప్పుకుంటారు. గాని ఆ కుటుంబంలో లేక ఆ సంఘంలో ప్రభువుకు మహిమ కలిగించేది ఏదీ ఉండకపోవచ్చు. అయితే బెన్యామీను గోత్రం ఎంతో ప్రాముఖ్యమైనది. చెప్పుకోదలుచుకుంటే అది పౌలుకు గర్వకారణమే. నేను హెబ్రీయులలో హెబ్రీయుణ్ణి అంటున్నాడు పౌలు. హెబ్రీయుల్లో తాను తక్కువ వాడేమీ కాడు. తాను ఎంతో పై స్థాయికి చెందిన నాయకుడు. ఇక ధర్మశాస్త్రానికి సంబంధించినంతవరకు తాను నిష్ఠగల పరిసయ్యుడు. ఇశ్రాయేలు జాతిలో పరిసయ్యులకు మతాసక్తి పెట్టింది పేరు. అటు రాజకీయం, ఇటు మతం, ఈ రెండూ వీరికి అధికాసక్తి.
ఇశ్రాయేలు చెరకు అనంతరం ఈ మతశాఖ రూపొందింది. రాను రాను వీరు మతఛాందస్సులైపోయారు. లేఖనములోని ప్రతి అక్షరాన్ని పట్టిపట్టి చూస్తారు. అందులో ఒక్క పొల్లుగాని సున్నాగాని విడిచేది లేదు. నిష్కర్షగా నిర్దాక్షిణ్యంగా ప్రజలను శిక్షిస్తారు. దేవదూతలంటే పరిసయ్యులకు నమ్మకం ఉంది. పునరుత్థానమున్నదని, అద్భుతాలు ఉన్నాయని నమ్ముతారు. వారి రాజకీయాలలో తమ జాతి గొప్పతనాన్ని చాటుతారు. దేవుని రాజ్యం స్థాపిస్తాము అనే దీక్షతో ఉన్నారు. నికోదేము యేసు దగ్గరికి వచ్చాడంటే రాజ్యస్థాపనకు, రోమా ప్రభుత్వాన్ని కూలదోయడానికి యేసు తమకు ఉపయోగపడతాడేమో కనుక్కుందామని వచ్చాడు. రాజకీయ వ్యూహంతో రోమా రాజ్యాన్ని జయించాలని నాటి పరిసయ్యుల ఆశయం. పౌలు అలాంటి పరిసయ్యుడు. ఆసక్తి ఎంతవరకు పోయింది అంటే క్రైస్తవులను దారుణంగా హింసించసాగాడు. యేసు మార్గంలో ఉన్నవారిని నాశనం చేశాడు. అది దైవసేవే అనుకున్నాడు. క్రైస్తవ సంఘాన్ని ఘోరంగా హింసించాడు. విశ్వాసులందరినూ చంపేశాడు. యెరూషలేము నుండి క్రైస్తవులను తరిమెయ్యాలి, ఈ ఉద్యమాన్ని నాశనం చెయ్యాలనే పట్టుదలతో బయలుదేరాడు. అదే కృతనిశ్చయంతో దమస్కు మార్గాన వెడుతూ దారిలో యేసును కలుసుకున్నాడు. అతని జీవితం కొత్త మలుపు తిరిగింది. యేసు అతణ్ణి క్షమించాడు, రక్షించాడు. అతణ్ణి తన అపుస్తలుణ్ణిగా చేసుకున్నాడు. మరో అతిశయ కారణముంది. ధర్మశాస్త్రం ప్రతిపాదించిన నీతి విషయంలో పౌలు అనింద్యుడు. నేను పాపరహితుణ్ణి, నేను పరిపూర్ణ సిద్ధి పొందిన వాణ్ణి అని పౌలు అనడం లేదు. రోమా 7వ అధ్యాయం 7వ వచనంలో పౌలు ఈ విషయాన్ని విశదం చేశాడు. అన్నాడు, ధర్మశాస్త్రము వలననే గాని పాపమనగా ఎట్టిదో నాకు తెలిసేది కాదు. ఆశింపవద్దు అని ధర్మశాస్త్రము చెప్పని ఎడల దురాశ అనగా ఎట్టిదో నాకు తెలిసేది కాదు. నేను పాపం లేని వాణ్ణి, పరిపూర్ణుణ్ణి అని పౌలు చెప్పటం లేదు. ధర్మశాస్త్రోక్తమైన ఆజ్ఞ తన పాపాన్ని వేలుపెట్టి చూపింది. ధర్మశాస్త్రము యొక్క ఆజ్ఞను నీవు మీరితే నీ నేరమే నీవు నేరస్తుడివని రుజువు చేస్తుంది. దొంగతనం చేశావనుకో, ఆ నేరం మీద నీ వేలిముద్ర పడిపోతుంది, నీవు దొంగవు. అలాగే హత్య, ఈ నేరం చేసిన నీవు నేరస్తుడివని ధృవపడింది. ఎవరికీ తెలియకుండా ఎవడైనా వ్యభిచారం చేయగలడా? నీలో దురాశ ఉంది, అది గర్భం ధరించింది, కనకుండా ఉంటుందా? పౌలు స్పష్టంగా చెబుతున్నాడు, ధర్మశాస్త్రం వల్ల నా పాపమేమిటో ఇట్టే తెలిసిపోయింది. ఒకప్పుడు ధర్మశాస్త్రాన్ని నమ్ముకొని అతిశయించాను. ధర్మశాస్త్రం నన్ను చంపింది.
ఈ మాటలే పౌలు చెప్తున్నాడు. అయితే ధర్మశాస్త్రం తన పాపాన్ని చూపినప్పుడు అతడేం చేశాడు? అప్పుడు తన పాపానికి పరిహారంగా బలి అర్పించేవాడు. ఈ విధంగా దేవుణ్ణి శాంతిపరుస్తాను అని కృత్రిమ తృప్తి కలిగించుకున్నాడు. పౌలు అప్పటి తన అజ్ఞాన దశలో నిజాయితీతోనే బ్రతికాడు. ధర్మశాస్త్ర దృక్కోణంలో చూస్తే పౌలు మహాభక్తుడు. ఈ విధంగా శరీరరీతిగా అతిశయ కారణాలను చెప్పుకుంటూ పోతే పౌలు ఎదట మరెవ్వరూ నిలువలేరు. తన ఆధిక్యతలన్నీ శరీరానుసారమైనవి. వీటన్నిటిని బట్టి దేవుడు తన పక్షాన ఉన్నాడు అనుకుంటూ దేవునికి విరోధంగా పోరాడాడు. ఇవన్నీ తనకు యోగ్యతాపత్రాలు అనుకున్నాడు. అయితే యేసుక్రీస్తును ద్వేషించాడు. ఆయన శిష్యులను క్రూరంగా, నిర్దాక్షిణ్యంగా హింసించాడు, హత్య చేశాడు. క్రీస్తు ఉద్యమం నామరూపాలు లేకుండా అంతరించిపోవాలని పౌలు దీక్ష. అయితే ఒకనాడు దమస్కు మార్గంలో పౌలు యేసును కలుసుకున్నాడు. యేసుతో పౌలుకు భేటీ తటస్థించింది. పౌలు అంచనాలన్నీ తారుమారైపోయాయి. ఏమి లాభమనుకున్నాడో అదంతా నష్టమని గ్రహించాడు. అంతకు ముందు తాను ఏవి నష్టమనుకున్నాడో అదంతా ఇప్పుడు లాభమైంది. అతని దృక్పథం విప్లవాత్మకంగా మారిపోయింది. శరీరరీతిగా లాభకరమైనవి నీచంగా, నష్టంగా అతనికి కనిపిస్తున్నాయి. వెనకటి వాటిని పూర్తిగా తన మనస్సు నుండి తొలగించుకున్నాడు. యేసును కలుసుకున్నప్పుడు కలిగిన ఫలితమిది. యేసు ద్వేషిగా దమస్కుకు వెడుతున్నాడు. ఎందుకు? యేసు శిష్యులను పట్టి అధికారులకు అప్పగించాలని, వారిని శిక్షించాలని అధికార పత్రాలను చేతపట్టుకుని వస్తున్నాడు. ఇప్పుడు యేసును సంపాదించుకున్నాడు. యేసు యొక్క అపొస్తలుడయ్యాడు. యేసుకు పూర్తిగా వశమైపోయాడు. యేసు ఆధ్యాత్మిక విప్లవం అతనిలో వర్ధిల్లింది. అతడు పూర్తిగా మారిపోయాడు. విప్లవం అంటే ఏమిటి? ఇంతవరకు నీవు లాభము అనుకున్నది ఇప్పుడు నష్టమనే ప్రత్యక్షం కలిగింది. ఇంతవరకు నష్టమనుకున్నవి లాభంగా మారాయి. ఇది ఆధ్యాత్మిక మహావిప్లవం. లోకంలో ఈ విప్లవానికి నిరోధక శక్తులున్నాయి. ఒక వ్యక్తి సైతాను శృంఖలాలను తెంచివేసి యేసునందలి స్వేచ్ఛలోకి రావటం విప్లవం. ఈ విప్లవం నిన్ను తల్లకిందులు చేస్తుంది. ఇదే మారుమనస్సు, విశ్వాస పంథ.
రక్షణాభ్యుదయం. ఇప్పుడు పౌలు చెరసాలలో ఉండి ఈ ఉత్తరం రాస్తున్నాడు. ఆధ్యాత్మికంగా తన జమా ఖర్చు లెక్కలు మనకు చూపుతున్నాడు. ఇంతవరకు తానెన్నో సువార్త యాత్రలు చేశాడు. వెనకటివి నాకిప్పుడు పెంటతో సమానంగా కనపడుతున్నాయి అంటున్నాడు. వాటిని నష్టంగా ఎంచుకున్నాడు. నా ప్రభువైన క్రీస్తు యేసును గురించిన జ్ఞానం ఎదుట ఇవన్నీ ఎందుకు కొరగానివి? ఆయన కోసం నేనన్నీ నష్టపోవడం సబబే, సమంజసమే. క్రీస్తును సంపాదించుకున్న నా విలువలు మారిపోయాయి అంటున్నాడు పౌలు. యేసు ప్రభు మన విలువలకు దేవుడు. యేసే నా అత్యధికమైన విలువ. ఏదో ఒక క్షణంలో అద్భుతంగా కలిగిన క్షణికోద్రేకం కాదిది. ఒక్క క్షణంలో ఉవ్వెత్తుగా లేచిన గాలి బుడగలాంటిది కాదిది. కొంతమంది అలా అనుకునేవారున్నారు. దేవుని పిలుపు, బలిపీఠం, అనుభవం, దర్శనం, ఇంకేముంది, శిఖరాగ్రానికి ఎక్కిపోవడం, ఇదంతా క్షణికం అనుకుంటున్నారా? అలా కానే కాదు. నీ మార్పు ఎడతెగక నీ జీవితమంతా నిన్ను మారుస్తూనే ఉంటుంది. ఇది ఒక క్షణంలో వచ్చేది కాదు. దానికి ఆరంభ బిందువు ఒక క్షణమే కావచ్చు గాని జీవితకాలమంతా నిన్ను మార్చే మార్పు, పరివర్తన ప్రక్రియ ఇది. పరిశుద్ధీకరణ కేవలం ఉద్రేకం కాదు, ఉద్రేకాన్ని మించిన ఉద్వేగం. దేవునిపై ఆధారపడి బ్రతికే అనుదిన జీవితం. పౌలు జీవితంలో ఈ మార్పు మొదలైంది. అప్పటి నుండి తాను క్రీస్తు కొరకే జీవిస్తున్నాడు. తనకున్నదంతా ఆయన కోసం కోల్పోయాడు, నష్టపోయాడు. పౌలు ఆలోచనల్లో యేసు ప్రభువు మాత్రమే ఉన్నాడు. సమస్తమును నష్టపరుచుకుని పెంటతో పేడతో సమానముగా ఎంచుకున్నాను. పెంటను తీసి దూరంగా పారేశాడు. పెంటను ముట్టిన చేతిని కడుక్కున్నాడు. తన రక్షణకు, తన మహోజ్వలమైన భవిష్యత్తుకు యేసు మీదనే ఆధారపడతాడు. నీవు రక్షణ పొందినప్పుడు ఏమి జరిగింది? నీ మతం పోయింది. పౌలులాగా మతాన్ని పోగొట్టుకుంటేనే కాని పునరుత్థానుడైన యేసు జీవం మనకు లభించదు. తనకు మునుపు లాభకరములై ఉన్నవన్నీ ఇప్పుడు తనకు అసహ్యమనిపిస్తున్నాయి. తనకేమి సంభవించిందో అదంతా ఆధ్యాత్మిక పరిభాషలో వివరిస్తున్నాడు. క్రీస్తునందు తాను ఎలా కనపడాలనుకుంటున్నాడు? నా స్వనీతి కాదు, అది నాకు ఏ కోశానా లేదు, అది ధర్మశాస్త్రీయమైనది. క్రీస్తునందలి విశ్వాసమే నన్నింతవరకు ఇలా మార్చింది. నేను ఇలాగే క్రీస్తునందు కనపడగోరుతున్నాను. అది పౌలు ఆకాంక్ష. విశ్వాసము వల్ల నేను నీతిమంతుణ్ణి. ఇదే స్థితిలో నేను క్రీస్తునందు నా దేవునికి ఇక్కడ అందరికీ కనపడగోరుతున్నాను.
శ్రోతలు, ఇది ఎంత గొప్ప కోరిక! జాన్ బనియన్ అనే గొప్ప భక్తుడి అనుభవాలు మీరు వినలేదా? ఒకనాటి సాయంకాలం ఆయన పంట చేలో బడి నడుస్తూ పోతున్నాడు. దేవుని ఎదట నేను ఎలా నిలబడాలా అని ఆలోచిస్తున్నాడు. తాను పాపి మాత్రమే కాడు, పాపం అతన్ని నిలువునా నింపింది. నడినెత్తి నుండి అరికాలి వరకు అంతా పాపమే. తనదంతా పోయి యేసుక్రీస్తుదంతా నాకు వచ్చింది. నేను అలాగే ఆయన ఎదుట నిలవబడగలను. నా సొంత నీతి పనికిరాదు. అది దేవుని సన్నిధిలో అయోగ్యత, అనర్హత. తన సొంత నీతి ధర్మశాస్త్రీయమైనది. ధర్మశాస్త్రాన్ని గైకొనే విఫల ప్రయత్నం చేస్తూ ఇది నా నీతి అని గర్వించాను. కాని ఇప్పుడు ఇది క్రీస్తు నీతి. అప్పుడు తాను సబ్బాతును ఆచరించానని అతిశయించేవాడు. కాని ఇప్పుడు కొలసీ 2:16 అంటున్నాడు, అన్నపానముల విషయములోనైనా పండుగ, అమావాస్య, విశ్రాంతి దినము అనే వాటి విషయములోనైనా మీకు తీర్పు తీర్చడానికి ఎవరికీ అవకాశమివ్వకండి. మనం ఎన్ని గొప్పలు చెప్పుకున్నా అవి మన రక్షణకు ఏమాత్రము పనికిరావు. నా స్వంత నీతి అంటే అది ధర్మశాస్త్రపు కసరత్తు. ఇలాంటి నీతి అతిశయం దేవుని దృష్టిలో మురికి గుడ్డల్లాంటిది అంటున్నాడు ప్రభు. యెషయా గ్రంథం 64:6, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డల వలె అయ్యాయి. నీ మురికి బట్టల మూట దేవుడికిష్టం లేదు, అది అసహ్యం. మురికి పాపిని కడుగుతాడు గాని నీ మురికి బట్టలను ఆయన అంగీకరించడు. పాపి మురికి హృదయాన్ని ప్రభువు తన రక్తంతో కడుగుతాడు. పౌలు తన స్వనీతిని వదులుకున్నాడు, తన మురికి బట్టలను తీసిపారేశాడు. నీవు ప్రభువును అంగీకరించకముందు పాప సంబంధమైన శక్తి సామర్థ్యాలు నీకుండవచ్చు. వాటిని క్రైస్తవీకరించే ప్రయత్నం చేయవద్దు. అంతకుముందు నీ వృత్తి వ్యాసంగాలు ప్రభువును మహిమపరచనివి. మురికి బట్టలు, వాటిని విడిచేసి రావాలి. దివాలా తీసిన పాపిగా ఆయన వద్దకు రా. ఆయనకు నీవేమీ ఇచ్చే ప్రయత్నం చేయవద్దు. బిచ్చగాడికి నీవిస్తావు గాని బిచ్చగాడు నీకేమైనా ఇస్తాడా? పాపి కూడా అంతే. మనకు అంతా ఇచ్చేవాడు యేసు ప్రభువు. నా స్వనీతి కాదు, ధర్మశాస్త్ర నీతి కాదు, క్రీస్తును విశ్వసించినందువలన కలిగిన నీతి. విశ్వాసము ద్వారానే క్రీస్తు నీతి మనకు ప్రాప్తిస్తుంది.
క్రీస్తు నీతి కోసం నీవు పనిచేస్తే నీకది దొరకదు. అది కొంటే వచ్చేది కాదు, అది దొంగిలిస్తే దొరికేది కాదు. క్రీస్తును విశ్వసిస్తే ఆ విశ్వాసమే నీకు నీతిగా ఎంచబడుతుంది, పరిగణించబడుతుంది. ఇది దేవుడిస్తే వచ్చే నీతి. యేసు శిలువ మీద చనిపోయినప్పుడు నీ పాపాలకు అది తీసివేత. నిన్ను నీతిమంతుణ్ణి చేయడానికే ఆయన తిరిగి లేచాడు. రక్షణ లేని స్థితిలో నిన్ను చూడడానికి దేవుడు ఇష్టపడడు. ఆయన మనలను ప్రేమించాడు కాబట్టే తనను తానే మన కోసం సమర్పించుకున్నాడు. ఆ ప్రియునియందు మనము అంగీకరించబడ్డాము. ఒక యూద పరిసయ్యుడుగా పౌలుకు ఏమి లాభం కలిగింది? వాటి వల్ల తన ఆధ్యాత్మిక జీవితానికి నష్టమే కాని లాభమేమీ కలగలేదు. ఈ విషయంలో నేను నిర్దిష్టమైన జీవిత తీర్మానం చేసుకున్నాను. యేసే నా లాభం, మిగతాదంతా నాకు నష్టం. యేసును సంపాదించుకున్నాను, అన్నిటినీ పోగొట్టుకున్నాను, నష్టపోయాను. నీతి అనే మాట మా శ్రోతలు ప్రత్యేకంగా గుర్తించాలి. పౌలుకు ఇప్పుడు దేవునితో సరైన సంబంధం ఉంది. ధర్మశాస్త్రం వల్ల అది కలగలేదు. వినయపూర్వకమైన విశ్వాసమే నిన్ను ఆయన సహవాసంలోకి తెచ్చింది. ప్రియశ్రోత, నీవు ఈ యేసుక్రీస్తును స్వకీయ రక్షకుడుగా, ప్రభువుగా ఎరుగుదువా? అయితే ఈ పాఠం నీ కొరకే. పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.